నమస్తే, welcome to hmtv digital. కెనడాలోని జస్టిన్ ట్రూడో సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. విదేశీ విద్యార్థులకు షాక్ ఇస్తూ రెండు వేల ఇరవై ఐదులో స్టడీ పర్మిట్లను తగ్గించేందుకు సిద్ధమైంది. తమ దేశంలో తాత్కాలిక నివాసితులు రాకపోకలను తగ్గించడంలో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం ఒక ప్రకటనలో పేర్కొంది. కెనడాలో వలసల నియంత్రణకు జస్టిన్ ట్రూడో సర్కార్ సిద్ధమైంది. ఇందులో భాగంగా విదేశీ విద్యార్థులకు స్టడీ పర్మిట్లు, వర్కర్లు పని అనుమతుల విషయంలో మరిన్ని ఆంక్షలు విధించేలా ప్లాన్ చేసింది. రెండు వేల ఇరవై ఐదులో కొత్త అంతర్జాతీయ విద్యార్థుల స్టడీ పర్మిట్లు పది శాతం మేర తగ్గించబోతున్నట్లు ప్రభుత్వం తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగులో జారీ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న నాలుగు లక్షల ఎనభై ఐదు వేల నుంచి పది శాతం తగ్గితే కేవలం నాలుగు లక్షల ముప్పై ఏడు వేల మందికి మాత్రమే స్టడీ పర్మిట్లు అందుతాయని స్పష్టం చేసింది. ఇక రెండు వేల ఇరవై ఐదులో జారీ చేసిన స్టడీ పర్మిట్ల సంఖ్య రెండు వేల ఇరవై ఆరులో కూడా ఎలాంటి మార్పులు ఉండదని ప్రకటించారు. అంతకుముందు రెండు వేల ఇరవై మూడులో ఈ సంఖ్య ఐదు లక్షల తొమ్మిది వేల మూడు వందల తొంభైగా ఉండగా ఈ ఏడాది తొలి ఏడు నెలల్లో ఒక లక్ష డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై స్టడీ పర్మిట్లను జారీ చేశారు. మరోవైపు కెనడా జనాభా రెండు వేల ఇరవై నాలుగు మొదటి త్రైమాసికంలో నలభై ఒక్క మిలియన్లకు పైగా ఉంది. ఈ ఏడాది ప్రారంభంలో తాత్కాలిక నివాసితుల్లో భారీ పెరుగుదల కనిపించడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అలాగే దేశీయంగా పెరుగుతున్న ఇళ్ల కొరత, నిరుద్యోగ సమస్యకు చెక్ పెట్టడంలో భాగంగానే ఇలా షరతులు విధించినట్లు తెలుస్తుంది.